ఏ తీసుకోండి. నలభై రూపాయలు. ఇంకోటి చేయమంటారా?
రా ఎక్కడికా?
ఇప్పుడు నీ ఫోటో
ఇంకోటి స్వీటా సాల్ట్?
సాల్ట్.
మరి ఏం భోజనం తినాలా?
మరి వచ్చే గిగ్గు దాని తల్లినే ఎనభై రెండు తెప్పించా. ముగ్గురితో కింద కొట్టించి పైన పెట్టించి కొట్టించా.
ఇంటికి ఏం కాదు, ఇబ్బంది అవుతుంది సబ్జెక్ట్ లేవా? రేటు కూడా లేదు, మనం ఖర్చు పెట్టినా కానీ పది కావాలండి. పది ఉందండి చూడండి, పది ఉందా పండు?
నా దగ్గర లేదు.
ఎంత నేను నూట
ముప్పై రూపాయలు.
మనం ఎంతో నేను వీడియోలు తీసాను, ఆయన ఫోన్ రాగానే అసలు ఆ వీడియో వీడియో.
ఫోన్ పోయిందండి. ఎక్కడ వదిలేసుకున్నారండి? గుడి అన్నా?
చూడన్న బూడిద ఎక్కడికో పోతవరం చుట్టుపక్కల వెళ్ళాం, పోలారం మా చేను గణపారం, జంగారెడ్డి మాటలు గణపారం పాయార్తి పొలాలు అవి జడ్జిమెంట్ చేయించుతామన్నారని మా మేనల్లుడు మేము మా అబ్బాయి అందరం వెళ్ళాం.
ఆ, అదే అదే
వెళ్ళేటడికి తిరిగి వచ్చేస్తున్నాం. పని అయిందమ్మా అని ఫోన్ చేసింది మా పాప.
అదే అదే.
తిరిగి వచ్చాక ఫోన్ చేసింది కదా అని ఇది ఒళ్ళో పెట్టుకున్నాను. ఒళ్ళో పెట్టుకుని కొంచెం వేసాను అనుకున్నాను కావాలి, ఒళ్ళో పడిపోయింది.
ఆ,
ఇదేనా
ఆ, నీయే.
ఫోన్
ఆ, అదే ఆ, అదే అదే.
ఫోన్ గురించి కాదండి, ఇందులోనూ అన్ని పొలాలు ఇవన్నీ గ్యాస్ ఇవన్నీ ఉన్నాయి.
ఆ.
Thanks అండి బాబు, ఇవన్నీ నేర్చుకున్నాను ఇప్పుడు దాకా.
పాపం పోతవరం ఊరు చివరి దిగి ఊరు మయానికి దగ్గర దగ్గర రెండు కిలోమీటర్ల వరకు ఈ పెద్ద ఆవిడ నడుచుకుంటూ వచ్చారండి. నాకైతే చాలా జాలేసింది. ఏ అమ్మా ఏంటని అడిగితే ఇలా ఫోన్ పోగొట్టుకున్నాను బాబు బస్సులో, జంగారెడ్డిగూడెం నుండి తాడేపల్లిగూడెం బస్సులో అని చెప్పారు. అప్పుడు అవన్నీ నెంబర్ ఇవ్వమని నెంబర్ ఫోన్ చేసినండి. అవన్నీ మన బండి దగ్గరికి తీసుకొచ్చి ఫోన్ ఇచ్చి వెళ్ళాడు. అవన్నీ చాలా గ్రేట్ కదండి. ఫోన్ వస్తువు ఇచ్చాడు. ఆవిడకి ఆ ఫోన్ చాలా ఇంపార్టెంట్ అంటండి. ఏమైనా నాకైతే హ్యాపీగా ఉంది. ఆవిడ బస్సు ఎక్కిస్తే. ఓయ్
ఓయ్, తీసుకొచ్చావా?
ఏం చేస్తున్నా? ఆ,
సంత పప్పలు కూడా తెచ్చావు పిల్లలకి?
ఉమ్. ఉల్లిపాయలు అవి చేసా సంత చూడు.
ఏమేమి తెచ్చావేంటి?
ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, బీరకాయలు.
పచ్చిమిరపకాయలు, టమాటాలు తెచ్చావా? బీరకాయలు కూడా తెచ్చావా?
ఆ.
మంచి పని చేసావు. పిల్లడికి బాక్స్కి రేపు వద్దన్నా.
ఉమ్. ఇగో పప్పలా పప్పలా అంటున్నారుగా, వారం రోజులు బట్టి ఎటు ఎలక ఏం వంటలేదుగా. అయ్యో అయ్యో ఇరవై అయ్యో ఇరవై మొత్తం కట్టించుకొచ్చింది చూసుకో.
విక్కీ, బీరకాయలు ఎంతటి?
బీరకాయల అర కేజీ అయ్యి.
అర కేజీయా? ఎంత తీసుకున్నాడు ఏంటి? పచ్చిమిరకాయలు పండిపోని చూడు,
అయ్యి ఏమదిలే,
మన ఇంట్లోనే ఉన్నాయి పచ్చిమిరకాయలు పండి. మళ్ళీ నువ్వు పండి తెచ్చావా?
నేను అడగలే. టమాటాలు పచ్చిమిరకాయలు అవి ఏంటి అన్నా వేసాడు ఆయన అంతే.
ఇదిగో టమాటా కూడా కుళ్ళిపోయింది, చూసుకోవాలి కదా,
ఇది
వేసినప్పుడు చూసుకోవాలి కదా. చూడు ఎలాగో బూసి వచ్చేసిందో,
మీ కాయలకి వేసి చల్లే, రేపు పొద్దున్న అడుగుదాంలే.
చూడాలి కానీ వేసినప్పుడు.
తెలిసిన తెలిసిన ఆయన కానీ.
ఏయో రాజు సీటు మీద అటు పాడేసాడు కానీ అవన్నీ అక్కడ ఉన్నా.
నూనె తర్వాత అర్థం.
సిరికో జిలేబీ టీవీ కాడ ఉన్నారుగా, మంచం నిండా చేసేస్తున్నారు. సీమలు తక్కువటేస్తున్నాయి తెలుసా,
జిలేబీ తెచ్చాడు, జిలేబీ తెచ్చాడు డాడీ.
మంచం నిండా పాడేయకండి.
సన్నమిచ్చరి తెచ్చాడు. నీకు బాక్స్లో వేస్తాడు, బాగానే
బాక్స్లోకి వేస్తాను బాగుంటాయని.
బాగుంటాయి, బాగానే తెచ్చాడు డాడీ.
మనతో నిన్న
ఎక్కడైతే తినే మంచం మీద కొద్దు, చీమలు వచ్చేస్తాయి.
గిండ్రు చెంచా
పదిహేను రోజులే అది బాక్స్లో.
చిన్న నాకు కొంచెం
పెద్దదా
అది చిన్న నాకు కొంచెం
నాకోటి నాకోటి
నీకు రెండు, మీ అమ్మకు కూడా.
నాకు అక్కర్లే.
చిన్నోడు ఇదిగో నువ్వు మిచ్చిరి తింటావా?
అంటున్నా.
పొట్లం దగ్గర పెట్టి తీసుకున్నాను.
వెళ్ళు తొట్టు కడుగా ఇవాళ శుభ్రంగా.
మంచి పని చేశారు. మరి నేను మొన్న నుండి కడుగుదాం కడుగుదాం అంటుంటే వదిలే వదిలే అన్నావుగా, నేను లేనప్పుడు కడగలు
వాన వానగా ఉంది, ఇవన్నీ నీళ్ళుగా, అందుకని వద్దన్నాను. ఈ నీళ్ళు వెళ్ళకుండా ఎక్కడ కడుగుతాం? రెండు రోజులు అది చేసింది, నీళ్ళన్నీ బయటకు వెళ్ళి బయటకు వెళ్ళిపోనీగా.
ఎండేసే బాగానే ఉందా?
ఎండేసాక బాగుంది, వాన వస్తే చూడలేకపోతున్నాం.
మన ఇల్లు ఎండకు పని చేద్దాం, వానకు పని చేయదు.
నీళ్ళు లాగేసిందా?
లాగేస్తే ఎండేస్తే లాగేస్తాయి మరీ సిరాకు ఉండకని. కానీ
కాగిపోయి
ఎంత తినిపించా పిల్లలకి?
కప్పలు తిన్నారు, ఇంకేం తింటారు. పెద్దోడికి వచ్చినప్పుడు అన్నం పెట్టాను, చిన్నోడు నిద్రలేసాడు. చిన్నోడే ఏం తినలే.
హోంవర్క్ చేసుకున్నాడా పెద్దడు?
హోంవర్క్ ఏమేమిలే, ఎగ్జామ్ అంటగా.
ఎగ్జామ్ అయితే హోంవర్క్ ఎవరు మళ్ళీ పోయి అంటే అటు అందరూ చేయాలిగా తానాలా.
అదే రవలేసాను రవులుకున్నా.
సర్లేదు, నేను మా అమ్మమ్మనే కూర ఏదైనా వండుతావా? వీడియో తీద్దామా ఉందా?
కూర వండుతాను ఏదో.
అయితే నేను ఈ లోన మా అమ్మమ్మని హాస్పిటల్ తీసుకెళ్ళాను, కాళ్ళు అవుతున్నాయి అందా, అది తీసుకొచ్చాను.
అదే మీ నాన్న ఒకవేళ ఏం తెస్తే పర్లేదు, తేకపోతే కూర వండుతాను.
సర్లే అయితే లేట్ అయిపోతుంది, ఎనిమిది అయిపోతుంది కదా టైం.
మీ నాన్న గురించి చూడు.
వీడియో అప్లోడ్ చేసేస్తాను అయ్యి, పొద్దున్న ఏం పెట్టలేదుగా.
అలాగే అలాగే.
అమ్మా అమ్మాయి దా హాస్పిటల్కి వెళ్తా.
మేము వచ్చేటప్పుడు లేట్ అయినా మామూలుగా నీళ్ళు ఎట్టు ఉండేవాడిని.
ఊరుతుంది అనమాట.